ఇక మూడోది లలితా సహస్రం. దీని గురించి అడిగారు. లలితా సహస్రము అన్నప్పుడు అమ్మవారిని గురించినటువంటి స్తోత్రం ఇది. మొత్తం వెయ్యి నామాల్లో ఉంటుంది. వెయ్యి నామాల్లో ఉండే ఈ స్తోత్రాన్నే లలితా సహస్రము అని అంటారు. పూర్వకాలంలో ఒకసారి అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలను చూసి, నా మహాత్మ్యాన్ని మీరు భూలోకంలో ప్రచారం చేయాలి, అందుకని ఏదైనా ఒక స్తోత్రం రాయండి అని అడిగింది. వాళ్ళు రాసినటువంటి స్తోత్రమే ఈ లలితా సహస్రనామ స్తోత్రం. అయితే ఇది లలితా సహస్రం కాదు, లలితా రహస్యనామ స్తోత్రము అని ఒక మాట ఉంది. సహస్రం కాదు అంటే సహస్రమే, అందులో వెయ్యి నామాలే ఉంటాయి, ఇందులో అనుమానమేం లేదు. కాకపోతే రహస్యనామాలు అని ఎందుకన్నారు అంటే అందులో ఉన్నటువంటి నామాలలో రహస్యాతి రహస్యమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్పబడ్డాయి. శ్రీ విద్య మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అని నేను పుస్తకం రాశాను చూడండి, మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అని. అందులో ఉన్న రహస్యాలన్నీ ఇందులో ఉన్నాయర్రా, ఈ లలితా సహస్రంలో ఉన్నాయి. లలితా సహస్రంలో కొన్ని కొన్ని నామాలను ఒక జట్టుగా విడగొట్టారు. ఉదాహరణకి మొట్టమొదటి ఐదు నామాలు ఒక జట్టు. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవకార్య సముద్యత. ఈ ఐదు నామాలు ఒక జట్టు. ఇందులో అమ్మవారి యొక్క మహాత్మ్యం వివరించబడింది. అలాగే ఉద్యద్భాను సహస్రాభ, ఇక్కడి నుంచి యాభై నాలుగో నామం దాకా అంటే తొమ్ నలభై తొమ్మిది నామాల్లో అమ్మవారి యొక్క స్థూల రూపం ఎలా ఉంటుంది అనేది వర్ణించబడింది. అలాగే గతంలో మీకు చాలాసార్లు చెప్పాను, కంఠాదిక్కడి పర్యంతం మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైక తాపన్నాక చదో భాగధారిణ. ఇక్కడ పంచదశి మహామంత్రం వివరించడం జరిగింది. అలాగే షోడశి మంత్రం, గాయత్రి మంత్రం, వాగ్రూపాలు, పరా ప్రకృతి పరా ప్రకృతి రూపా పశ్యంతి పరదేవత, వాగ్రూపాలు వివరించారు. ఒకటి కాదు, ఇప్పుడు మనకి అవస్థలు, అవస్థ అవస్థా పంచకం ఒకటి ఏమిటి, అనేక అనేకమైన విషయాలు ఇందులో వివరించడం జరిగింది. కాబట్టి ఇది లలిత రహస్యనామాలు అని అంటమే దీనికి అప్రాప్రియేట్ వర్డ్. అందరూ చదవకూడదు అని చెప్పేది ఇందుకే, ఉపదేశం తీసుకుని చదవండి అని చెప్పేది కూడా ఇందుకే. ఈ లలితా సహస్రనామాలు చాలా గొప్పదైనటువంటి విషయం.